హలో ఫ్రెండ్స్, నాకు తెలిసి స్టేటస్ చూడగానే మీరు అందరూ అనుకుంటారు, ఎక్కడబ్బా ఈ ప్లేస్ ఇంత బాగుంది, ఎంత పచ్చగా ఉంది, ఇది కొండలు మొత్తం చూడడానికి ఎంత బాగుంది అని అనుకుంటారు. ఎక్కడో కాదండి, ఇది మా గ్రామం మాత్రమే, మా ప్రాంతం. మా ప్రాంతం చాలా అందంగా ఉంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఈ యొక్క ప్లేస్ని చాలా లైక్ చేస్తారు. ఎందుకంటే కనుక పచ్చటి వాతావరణం, ప్రాంతం మాత్రమే పచ్చటి వాతావరణం. ఎందుకంటే ఇక్కడ పీపుల్స్ అదే ప్రజలు ఎలా ఉంటారో తెలియదు. అదేవిధంగా మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ యొక్క టెంపుల్ వచ్చేసరికి మా గ్రామ దేవత శ్రీ శ్రీ పేరంటాలమ్మ వారు. ఈ మా గ్రామంలో అంటే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది ఈ గుడి. అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి నేను ఈ యొక్క గుడికి అయితే రావడం జరిగినది. అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరిగింది. దర్శించుకున్న తర్వాత ఇక్కడ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కూడా షూట్ చేయడం జరిగింది. చాలా పీస్ఫుల్ ఏరియా అండి మా గ్రామానికి వచ్చేసరికి ఇది. ఎవరైనా మీకు కూడా ఎప్పుడైనా లైక్ చూడాలనిపిస్తే కనుక పిన్ చేయండి, నేను తీసుకొచ్చి ఇక్కడ.